జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ రెండవ తారీఖు పోలి పాడ్యమి. సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడే నిద్రలేచి కుదిరిన వారందరూ నదికో సముద్రానికో లేదంటే చెరువు దగ్గరో స్నానం చేసి అరటి దొప్పల్లో దీపాలు వదలండి. ఒకవేళ నదీ స్నానం కుదరని వారు ఇంటి దగ్గరే చన్నీటి స్నానం ఆచరించి తులసి కోట వద్ద తులసమ్మకు పూజ చేసి ఈ విధంగా ఒక బేసెనలో నీళ్లు పోసి పువ్వులు అక్షింతలు వేసి అరటి దొప్పల్లో దీపాల్ని వదలండి. పాడ్యమి పూట చేసే పూజ నెల రోజులు చేస్తే కార్తీక మాసంలో ఎంత పుణ్యమైతే వస్తుందో పాడ్యమి పూట చేసిన పూజ కూడా అంతే ఫలాన్నిస్తుంది. మనం పూజ చేసుకుంటూ పోలి స్వర్గం కథను తప్పక వినాలి. అసలు పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం అంటారు ఎందుకు? ఇంతకీ ఆ పేరు ఎలా వచ్చింది? పోలి అంటే ఎవరు? కథ తెలుసుకుందాం. పూజ చేసుకునేటప్పుడు తప్పకుండా ఈ కథను వినండి. పోలి స్వర్గం కథ. పూర్వం ఓ గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలోని చిన్న కోడలి పేరు పోలి. ఆమెకు చిన్నప్పటి నుంచి దైవభక్తి ఎక్కువ. కానీ అదే భక్తి అత్తగారికి నచ్చేది కాదు. తనలాంటి భక్తురాలు మరొకరు ఉండరని, తనదే నిజమైన భక్తి అని అహంభావంతో ఉండేది అత్తగారు. కార్తీక మాసం రాగానే పోలిని కాదని మిగిలిన తోడికోడళ్లను వెంటబెట్టుకొని నదికి వెళ్ళి స్నానం చేసి దీపాలు వెలిగించి తీసుకువచ్చేది. ఈలోగా చిన్న కోడల పోలి ఇంటి దగ్గర ఎక్కడ దీపం పెట్టేస్తుందో అనే ఆలోచనతో ఎటువంటి సౌకర్యం అందుబాటులో లేకుండా చేసేది. పోలి మాత్రం అవేవీ పట్టించుకోకుండా పెరట్లోని పత్తి చెట్టు నుండి కాస్త పత్తి తీసుకొని కవ్వానికున్న వెన్నను తీసి ఆ పత్తికి రాసి దీపం వెలిగించేది. మరలా ఆ దీపం ఎవరికంటా పడకుండా దానిపై ఒక బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి మార్గశిర అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీకం చివరి రోజు కాబట్టి ఆనాడు కూడా నదీ స్నానం చేసి ఘనంగా దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళుతూ అత్తగారు పోలికి ఆ రోజు కూడా దీపాలు వెలిగించే తీరిక లేకుండా పనులన్నీ అప్పచెప్పింది. పోలి ఎప్పటిలాగే ఇంటి పనులన్నీ చకచకా ముగించుకొని కార్తీక స్నానాన్ని ఆచరించి పెరటిలోని పత్తిని తీసుకువచ్చి కవ్వానికున్న వెన్నను తీసి దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఎంత కష్టమైనా కూడా పోలి భక్తి మార్గం తప్పకపోవటం చూసి దేవతలంతా దీవించారు. ఆమెను ప్రాణం ఉండగానే స్వర్గానికి తీసుకువెళ్లేందుకు పుష్పక విమానంతో వచ్చారు దేవదూతలు.
అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి ఆశ్చర్యపోయారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేశారు. అయినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసుందని చెబుతూ వారిని కిందకు తోసేశారు. ఇది పోలి స్వర్గం కథ. మనము ఎంత ఖర్చు పెట్టి ఎంత ఆడంబరంగా పూజ చేస్తున్నాం అన్నది ముఖ్యం కాదు. నిష్కల్మషమైన మనసుతో చిన్న దీపం పెట్టినా అది శ్రీమన్నారాయణుడికి చేరుతుంది. పాడ్యమి రోజు తప్పక పూజ చేసుకున్నవారు ఈ కథను తప్పక వినండి. జై శ్రీమన్నారాయణ.